నా ప్రియమైన పెద్దలారా, బంధుమిత్రులారా, న్యాయవాద వృత్తిలోనూ సామాజిక చైతన్య ఉద్యమాలలోనూ గత 40 సంవత్సరాలుగా నాతో చేయి చేయి కలిపి పనిచేస్తున్నటువంటి నా సహచర సోదర సోదరిమణులారా, ప్రజాజీవనంలోనూ రాజకీయాల్లోనూ ఇంతకాలం నన్ను వెన్నంటి ఉండి నాతో కలిసి పనిచేస్తూ అన్ని వేళలా అండగా ఉండి ఆదరిస్తున్న నా శ్రేయోభిలాషులకు, అనుచరులకు, మిత్రులకు, మీకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. గత నెల రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతం నుండి వివిధ ప్రాంతాల నుంచి, ప్రత్యేకించి ఉమ్మడి కర్నూలు జిల్లా నుండి అనేక మంది మిత్రులు, సహచరులు, శ్రేయోభిలాషులు, స్నేహితులు, అనుచరులు ఈ 2024 సంవత్సరం సార్వత్రిక ఎన్నికల్లో, ఈ నెల మే నెలలో జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికలలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభకు, మరి 18వ లోక్సభకు జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భంలో మీరు ఎక్కడ పోటీ చేయడం లేదు, అంతేకాకుండా మరి చురుకుగా ఏ పార్టీ తరఫున లేదా కూటమి తరఫున పని చేయడం లేదని పదే పదే మరి నన్ను అడుగుతూ ఉన్నారు. అంతేకాకుండా అనేకమైనటువంటి సోషల్ మీడియా ద్వారా నాకు మెసేజెస్, సందేశాలు పంపుతూ ఉన్నారు. మీలాంటి వారు మౌనంగా ఉండడము ఇది అంత సరైనది కాదు, మీరు సరైన మరి ఎన్నికల్లో పోటీ చేయాల్సి ఉండింది అని చాలామంది నన్ను అడుగుతూ ఉన్నారు. మీకు అందరికీ కూడా మరొకసారి మీ ప్రేమాభిమానాలకు, నా పట్ల మీకున్నటువంటి కన్సర్న్కు మీకు అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. మనకందరికీ తెలిసినట్లుగా నేను గత 40 సంవత్సరాలుగా నా న్యాయవాద వృత్తిలోను మరి దళిత జన చైతన్య ఉద్యమంలోని కర్నూలు జిల్లాలో జిల్లా వ్యాప్తంగా దళితులందరినీ సమాయత్తం చేసి, చైతన్యం చేసి, మరి జిల్లా వ్యాప్తంగా అంబేద్కర్ యువజన సంఘాలను, దళిత సంఘాలను ఏర్పాటు చేసి మన ప్రజలందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం శక్తివంచన లేకుండా నేను చేశాను. అంతేకాకుండా ఈ ఉద్యమాల్లోనూ సామాజిక న్యాయం, సమానత్వం లక్ష్యంగా పనిచేస్తూ మన భారత రాజ్యాంగ పిత, మనకు మార్గదర్శి అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తితో నేను ఆయన యొక్క ఆశయసిద్ధి అయినటువంటి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనేటువంటి లక్ష్య సాధనకు, ఈ సామాజిక అసమానతలకు, అన్యాయాలకు, కుల వివక్షతకు వ్యతిరేకంగా కుల నిర్మూలనకు నా వంతు మీ అందరి సహకారంతో ప్రత్యక్షంగా, పరోక్షంగా అనేకమైనటువంటి ఉద్యమాలు నిర్వహించి, అంతేకాకుండా నా యొక్క మరి రచనల ద్వారా అప్పుడప్పుడు ఆర్టికల్స్ రాస్తూ, అదేవిధంగా ఈ విధంగా నేను మరి యూట్యూబ్లో కానీ మిగతా సామాజిక మాధ్యమాల్లో నా యొక్క ఆలోచనలను మీతోని పంచుకుంటూ నా వంతు మరి ఈ దళిత పీడిత జాతి సేవకు నేను పనిచేస్తున్నాను. మీకు అందరికీ మరి నాకు తోడుగా ఉన్నందుకు మరొకసారి కృతజ్ఞతలు. మరి అదేవిధంగా రాజకీయాల్లో కూడా 1991 నుంచి నేను చాలా క్రియాశీలకంగానే వ్యవహరించాను. ఆనాడు చంద్రబాబు నాయుడు గారి యొక్క పిలుపుతో నేను తెలుగుదేశం పార్టీలో చేరి ఆ పార్టీలో జిల్లా స్థాయిలోను మిగతా రాష్ట్ర స్థాయిలోను వివిధ పనులు వివిధ హోదాల్లో కూడా పార్టీలో పనిచేయడం, అంతేకాకుండా 1994 నుంచి 2009 వరకు కోడుమూరు అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా పనిచేసి ఆ పార్టీ యొక్క అభివృద్ధికి పనిచేశాను. అంతే 1999లో ఆ పార్టీ అభ్యర్థిగా కోడుమూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేశాను. చాలా స్వల్ప మెజారిటీతో నేను తేడాతో ఓడిపోవడం కూడా జరిగింది. ఆ తర్వాత ఖాదీ ఉమ్మడి రాష్ట్రము ఆంధ్రప్రదేశ్ ఖాదీ విలేజ్ ఇండస్ట్రీస్ బోర్డు వైస్ చైర్మన్గా కూడా 2001 నుంచి 2004 వరకు పనిచేశాను. ఈ మధ్య కాలంలో నేను 1995 నుంచి 94 నుంచి 99 వరకు నేను పబ్లిక్ ప్రాసిక్యూటర్గాను, ముఖ్యంగా మన మొట్టమొదటిసారి ఏర్పాటు చేసినటువంటి SC ST prevention of atrocities act కింద ఏర్పాటు చేసినటువంటి స్పెషల్ కోర్టుకు స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నేను పనిచేసి మీ అందరి ఆదరాభిమానాలు కూడా పొందాను. మరి ఇవన్నీ అయిన తర్వాత మరి 2009లో నేను ఓడిపోయిన తర్వాత కూడా కంటిన్యూస్గా రాజకీయాల్లో చురుకుగానే ఉన్నాను. అయితే 2 సార్లు మరి నాకు 2004లోను 2009లోను అవకాశం టికెట్ రాకపోవడంతో అనేక కారణాలు ఉన్నాయి. వాటిని గురించి మనం ఇప్పుడు చర్చించాల్సిన పని లేదు. మరి ఆ తర్వాత 2009లో ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీలో చేరి ఆయన నాకు ప్రామిస్ చేసినాడు, 2014లో మీరు తప్పనిసరిగా మీకు అవకాశం ఇస్తాం, మీరు చేరండి అని చెప్పిన తర్వాత ఆ పార్టీలో చేరి ఆ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా అందరి యొక్క విజయానికి నేను కర్నూలు జిల్లాలో కృషి చేశాను. మరి మన దురదృష్టవశాత్తు ఆయన ఎన్నికైన రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అతి కొద్ది కాలంలోనే ఆయన మరి అకస్మాత్తుగా మన నుండి దూరం కావడం వల్ల నాకు ఆ పార్టీలో మరి అవకాశాలు కనపడలేదు. తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి మరి ఆయన ఏర్పాటు చేసినటువంటి దాంట్లో కూడా పనిచేశాము. కానీ 2014లో ఇక్కడ ఉన్నటువంటి మనకు తెలుసు రాయలసీమ ప్రాంతంలో ముఖ్యంగా ఆత్మాభిమానం, ఆత్మవిశ్వాసం, సెల్ఫ్ రెస్పెక్ట్, స్వయం కృషి వీటిపైన మనం నిలబడేటువంటి, ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ చూపినటువంటి దారిలో ఎక్కడ తల వంచకుండా మన సిద్ధాంతాల విషయంలో రాజీ ధోరణి లేకుండా వ్యవహరించేటువంటి మరి నా తీరు అది స్వతహాగా జన్మతహా వచ్చినటువంటిది, నేను మారలేను, మార్చలేను కూడా. కాబట్టి కొన్ని కారణాల వల్ల మరి ఇక్కడ ఉన్నటువంటి మీకు అందరికీ తెలుసు, ఉన్నటువంటి రాజకీయాల్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి పరిస్థితుల వల్ల నాకు అక్కడ కూడా 2014లో మరి నాకు టికెట్ రాలేదు, 2019లో కూడా టికెట్ రాలేదు. అయితే 2019లో మీకు తప్పనిసరిగా మంచి గుర్తింపు ఇస్తాం పార్టీ పరంగా. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు ఇప్పుడు ధన ప్రభావం ఉంది, ధనం లేకుండా రాజకీయాలు చేసేటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో కూడా ఈనాడు ఎన్నడూ లేనటువంటి ఈ యొక్క ధన ప్రభావం ఉంది. రాజకీయాలు అన్నటువంటి పెట్టుబడి రాబడి ఇది ఒక వ్యాపారంగా మారినటువంటి పరిస్థితి. నువ్వు ఎంత పెడతావు నీకు టికెట్ ఇస్తామన్నటువంటిది ప్రధాన రాజకీయ పార్టీలు ఉన్నటువంటిది ఇది. నేను మొదటి నుంచి కూడా ఈ విధమైనటువంటి ధోరణికి నేను వ్యతిరేకం. ఎందుకంటే మనము పెట్టుబడి పెట్టిన తర్వాత రాజకీయాల్లో చేరిన తర్వాత ఆ డబ్బులు ఖర్చు పెట్టిన దాన్ని తిరిగి సంపాదించుకోవాలన్నా లేకపోతే ప్రజాసేవ చేయాలన్నా, సో పరస్పర విరుద్ధమైనటువంటి మన భావాలకు విరుద్ధమైనటువంటిది ఇది. కాబట్టి నేను పార్టీలో యొక్క మరి డబ్బులు అనేటువంటిది ఈ ధనం డిపాజిట్ చేయడం అన్నది నాకు సరైనటువంటిది, నాకు నచ్చింది. కాబట్టే మరి అనేక సార్లు నాకు అవకాశాలు కూడా మరి కోల్పోవడం జరిగింది. అయినా కూడా 2019లో ఆ పార్టీ అభ్యర్థులకు విజయానికి నేను కృషి చేశాను. జిల్లా అంతా కూడా తిరిగాను, కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గంలో, నందికొట్కూరు పార్లమెంట్ నియోజకవర్గంలో తిరిగాను. మరి అక్కడ కూడా మనకు గుర్తింపు వస్తుందని ఆశించాను, కానీ మరి మనకు ఇస్తామన్నటువంటిది వాళ్ళు అక్కడ అవకాశం కూడా ఇవ్వలేదు. ఆ తర్వాత ఇవన్నీ చేస్తూ కూడా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మరి విభజింపబడినటువంటి నేపథ్యంలో ఏదో రాయలసీమ ప్రాంత ప్రయోజనాలను మనం కాపాడుకునే దానికి మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోకూడదని చెప్పి న్యాయవాదులందరినీ ఏకం చేసి Rayalaseema advocates joint action committee కన్వీనర్గా మొత్తం రాయలసీమలో ఉన్నటువంటి న్యాయవాదులందరినీ ఏర్పాటు చేసి ఐక్యత కోసం పోరాటం చేయడం జరిగింది. ఆ తర్వాత విడిపోయిన తర్వాత కూడా మరి శ్రీబాగ్ ఒడంబడిక మేరకు మన రాయలసీమకు ప్రాంతానికి న్యాయం జరగాలని, హైకోర్టును రాయలసీమలో ఏర్పాటు చేయాలని చాలా ఉధృతమైనటువంటి అన్ని ప్రజా సంఘాల యొక్క సహకారంతోనే ఆ ఉద్యమాలు కూడా కంటిన్యూస్ చేస్తామంటే రాజకీయాల్లో ఉన్న సామాజిక సేవలోను అదేవిధంగా మన రాయలసీమ ప్రాంత ప్రజల యొక్క ప్రయోజనాలను కాపాడడంలోనూ నా వంతు కృషి నేను చేస్తూనే ఉన్నాను. ఇవన్నీ కూడా మరి మీరు సామాజిక మాధ్యమాల్లోనూ అదేవిధంగా పత్రికల్లోనూ అన్నింటిలోనూ చూసింటారు. నేను ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఎస్టీ లాయర్స్ ఫోరం అధ్యక్షునిగా, అంతకుముందు ఇక్కడ కర్నూలు జిల్లా ఉద్యమ స్థాపకునిగా, చైతన్య ఉద్యమ స్థాపకునిగా నా వంతు కృషి ఇప్పటికీ అప్పటికీ ఈ బలహీన వర్గాలకు నేను అందజేస్తూనే ఉన్నాను. మరి ఈ యొక్క నేపథ్యంలో హైకోర్టు కూడా తిరిగి అమరావతిలో పెట్టిన తర్వాత అక్కడి నుంచి ఇక్కడ కర్నూలుకు, రాయలసీమ ప్రాంతాన్ని కర్నూలుకు తరలించాలన్నటువంటి ఉద్యమాలను చేయడం, ఆ ఉద్యమ నేపథ్యంలో కూడా మరి ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ రాయలసీమ ప్రాంతంలో కర్నూలు హైకోర్టు ఏర్పాటు చేస్తాం, మీరు దీనిపైన మరి ముందుగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాలంటే అన్ని ప్రాంతాలు కూడా తిరిగి మరి ఆ విధమైనటువంటి ఉద్యమాలు చేశాం. ఒక పక్క గుర్తింపు లేదు. మరొక పక్క ఈ రాయలసీమ ఈ హైకోర్టు కర్నూలుకు తరలింపు అన్నది మరి కొన్ని రాజకీయ కారణం వల్ల కావచ్చు, మరొక కారణాలు కావచ్చు, అనుకున్నది నెరవేరలేకపోవడంతో నేను కూడా నిరాశ చెంది గత ఒక 2 సంవత్సరాలుగా ఆ పార్టీ వ్యవహారాలకు కూడా అంటే మనం స్తబ్దంగా ఉన్నాం, తటస్థంగా ఉన్నాం. మరి ఇప్పుడు వచ్చినటువంటి ఎన్నికల నేపథ్యంలో మనం ఒకసారి చూస్తే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పరిస్థితులను ఆలోచన చేస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి భారత రాజ్యాంగమే ప్రమాదంలో ఉన్నటువంటి పరిస్థితి, ప్రజాస్వామ్య వ్యవస్థనే ప్రమాదంలో ఉన్నటువంటి పరిస్థితి, దళిత గిరిజన వెనుకబడిన మైనారిటీ వర్గాల పైన జరుగుతున్నటువంటి దారుణ ఆకృత్యాలను ఈరోజు ఎవరు కూడా ఆపలేనటువంటి పరిస్థితి, అదేవిధంగా చట్టబద్ధమైన సంస్థలన్నీ కూడా నీరుగారినటువంటి పరిస్థితి, ఎలక్షన్ కమిషన్తో సహా అన్ని చట్టబద్ధమైనటువంటి సంస్థలు ఇప్పుడు ఒక రకమైనటువంటి ఒక మతోన్మాద మెజారిటేరియన్ టెండెన్సీస్తో మరి నలిగిపోతున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఎలక్షన్లు జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క రాజ్యాంగాన్ని మారుస్తామని కొందరు చెప్తా ఉన్నారు, అంతేకాకుండా కొంతమందిని మేము హక్కులు తీసేస్తామని చెప్తా ఉన్నారు. మరి ఇదే విధంగా మన రిజర్వేషన్లకు కూడా భంగం కలిగించేటువంటి అనేకమైనటువంటి సంఘటనలు ఈ మధ్య కాలంలో జరిగినాయి. మీకు అందరికీ తెలుసు, 2018లో సుప్రీంకోర్టు తీర్పు పర్యవసానంగా SC/ST act మనకు ఏదైతే మరి పరిరక్షణ చట్టం ఉందో అది పూర్తిగా బలహీనపడినటువంటి నేపథ్యంలో కూడా దేశంలోనే కన్వీనర్గా విధంగా రాయలసీమ ప్రాంతంలో మనము ఉద్యమం చేసి ఆ యొక్క సుప్రీంకోర్టు యొక్క తీర్పును తిరిగి అమెండ్ చేసి పార్లమెంటులో చట్టం సవరణ ద్వారా తిరిగి ఆ యాక్ట్ యొక్క పటిష్టతను పునరుద్ధరించేటువంటి ప్రయత్నం కూడా మరి దాంట్లో కూడా మనం విజయం సాధించాం. ఈ విధంగా అనేకమైనటువంటి కార్యక్రమాలను మనం చేస్తూ ఉన్నాం. మరి ఇటువంటి దాంట్లో ఈ నేపథ్యంలో ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఎంతవరకు మనము ఈ యొక్క ఎన్నికల్లో పాల్గొని ఎన్నికల్లో పోటీ చేసి మనం చేయగలం అనేది ఒక తీవ్రమైనటువంటి అంతర్మథనం నేను చేశాను. అంతర్మథనం చేస్తే విచిత్రమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. మిగతా రాష్ట్రాలలో ఇప్పుడు ఉన్నటువంటి పాలక పక్షానికి మిగతా ప్రతిపక్షాలు ఒక కూటమిగా ఏర్పడి ఒక పక్క రాజ్యాంగ పరిరక్షణ కోసం, మరొక పక్క మతాధిపత్య రాజ్య స్థాపన కోసం జరుగుతున్నటువంటి సంఘర్షణలో మరి పార్టీలు రెండు కూటములుగా ఏర్పడినటువంటి పరిస్థితి. కానీ ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తే ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పార్టీలు ఎవరైనా సరే ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఇప్పుడున్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి పాలకపక్ష కూటమితో వీరు ఉన్నట్టు మనకందరికీ కూడా అవగతం అవుతా ఉంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం ఏ రకమైనటువంటి ఇది తీసుకోవాలి, మన యొక్క సిద్ధాంతాలకు, మన యొక్క ఆశయాలకు, మన లక్ష్య సాధనకు, ఈ రాజ్యాంగ పరిరక్షణ, సామాజిక న్యాయం, సాంఘిక సమానత్వ సాధన లక్ష్యాలకు విరుద్ధంగా ఏ కూటమితో పనిచేయాలనో అర్థం కాక, ఆలోచన చేసుకోలేక, మరి దాంతో కొన్ని మరి నిర్ణయం తీసుకోలేక మౌనంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితులను బట్టి ఇప్పుడున్నటువంటి ఈ యొక్క ప్రధాన రాజకీయ పార్టీలు ఏవై ఉన్నాయో మనకు దాంట్లో the vital players of the political field వాళ్ళు కూడా మరి సందిగ్ధమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఈ స్థితిలో మనం ఏ పక్క పోయినా ఎవరికి లాభం జరుగుతుందని మనం చూడాలి. కాబట్టి ఈ సందర్భంగా మరి ఎన్నికల్లో మనం తటస్థంగా ఉండడమే మేలని చెప్పి నేను భావించాను. అందువల్లనే నేను ఎటువంటి నిర్ణయం తీసుకోలేక, ఎక్కడ ఏ కూటమి వైపు మొగ్గక, అందరూ ఆహ్వానిస్తున్నా కూడా చేయలేనటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఏంటంటే, మీరు దయతో ఈ విషయాన్ని అర్థం చేసుకొని మరి మీరు కూడా ఈ ఎలక్షన్స్లో స్థానిక పరిస్థితులను బట్టి ఎవరైతే నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆశయ సిద్ధి కోసం ఈ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడేదానికి నిజమైనటువంటి మనస్ఫూర్తిగా పనిచేసేటువంటి నాయకులకు, మరి లేకపోతే పోటీలో ఉన్నటువంటి అభ్యర్థులకు స్థానిక అవసరాలను బట్టి వారు ఎంతవరకు మనకు సహాయంగా ఉంటారు, ఎంతవరకు ఈ సామాజిక న్యాయానికి, సాంఘిక సమానత్వానికి, కుల నిర్మూలనకు, ఈ వివక్షతల నిర్మూలనకు, ఈ మతోన్మాద శక్తులకు ఎంతవరకు వారు వ్యతిరేకంగా ఉండి పోరాడి ఈ రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్య పరిరక్షణకు బాసటగా నిలబడతారో అటువంటి వ్యక్తులకు మనం స్థానికంగా ఆలోచించుకొని ఓటేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అందరూ కూడా మనవి చేస్తూ, మరి అయినా ఎన్నికల్లో పోటీ చేయకపోయినా, ఎన్నికల ప్రచారంలో పాల్గొనకపోయినా ప్రజా జీవితంలో ఉంటాం. మన యొక్క బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల యొక్క సమస్యల విషయంలో ఎప్పుడు కూడా అందరితో కలిసి పనిచేస్తానికి ఈ సామాజిక న్యాయ శక్తులతోని, ప్రజాస్వామ్య పరిరక్షణ శక్తులతోని, రాజ్యాంగ పరిరక్షణ కోసం అందరం కూడా కలిసి పనిచేసి రాజ్యాంగాన్ని కాపాడుకునేటువంటి ఈ యొక్క ఉద్యమంలో, అదేవిధంగా మన రిజర్వేషన్లను, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను మనం కాపాడుకునేటువంటి ఈ యొక్క లక్ష్య సాధనలో ఎప్పుడు కూడా మీ ముందు ఉండి నేను పని చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, నా యొక్క ఈ భావాలను సరైన విధంగా అర్థం చేసుకొని నన్ను ఆదరిస్తారని, మరొకసారి మీ ప్రేమాభిమానాలు ఈ విధంగానే కొనసాగాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.